ఒక విషయం చెప్తాను. ఈ డిసెంబర్ నెల మన భారతదేశం పేరు ఇంటర్నేషనల్ న్యూస్ హెడ్లైన్స్లో ఉంది. ఇంటర్నేషనల్ న్యూస్ పేపర్ హెడ్లైన్స్లో మన భారతదేశం పేరుంది. ఆగండి, ఏదో సాధించాము అని మాత్రం కాదు. మన భారతదేశ రాజ్యాంగ స్ఫూర్తిని మనం చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్న భిన్నత్వంలో ఏకత్వం అన్న మన నమ్మకం మీద హింస జరిగిందండి. భారతదేశంలో ఉన్న ప్రేమ, ఈ అనుబంధం, ఈ యూనిటీని తట్టుకోలేని వాళ్ళు చేసిన పని ఇది. మీకు తెలుసు, డిసెంబర్ మంత్ అంటే క్రిస్మస్ సీజన్. క్రిస్మస్ అనే పండుగ ఓన్లీ క్రిస్టియన్ సెలబ్రేట్ చేసుకునేది కాదు, ఓన్లీ ఒక ప్రాంతానికి లిమిటెడ్ కాదు. వరల్డ్ అంతా కూడా, ప్రపంచం అంతా కూడా సెలబ్రేట్ చేసుకునే పండుగ క్రిస్మస్ పండుగ. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిలీజన్ అందరం శాంటా క్యాప్స్ పెట్టుకుంటాము, క్రిస్మస్ హైమ్స్ పాడతాము, క్యారల్స్ పాడతాము, కేక్స్ తింటాము, సెలబ్రేట్ చేసుకుంటాము. ఇటువంటి క్రిస్మస్ పండుగని కొంతమంది, ఆ కొంతమంది అని నేను చెప్పడం న్యూస్లో కవర్ అయిన విషయం చెప్తున్నాను. విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, సంఘ్ పరివార్ వాళ్ళు ఎక్కడెక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరిగాయో ప్రతి చోట మనుషుల్ని హింసించారు. వికలాంగులను కూడా వదిలిపెట్టలేదు. ఏదో మామూలు మనుషులు చేశారంటే అనుకోవచ్చు, కానీ మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఆ వీడియోస్ కూడా నేను ప్లే చేస్తాను.
ये किसी को परेशान देखते हो दिखना जाए ये आप लोग करेंगे क्या? नहीं नहीं, जाओ जाओ जाओ, यहाँ से जाओ। ये क्या है क्या? ये क्यों फालतू कर रहे हो अभी? अपने अपने घर में बनाओ, जो बनाना जाके अपने घर में जाओ यहाँ से।
परमिशन कहाँ है? तो किसी को पूछ के बैठा इधर कहीं से भी आके बैठ जाओगे? अरे ये नहीं बैठ सकते आप, ये जगन्नाथ देश है, जगन्नाथ चलेगा, ये सब नहीं चलेगा इधर। इसको इसको तुरंत भर्ती करो, भागो।
हमारा क्या है? चारों वेद है, मनुस्मृति है, उपनिषद है। हम कोई भी क्रिश्चियनों का क्रिश्चियनों का क्रिश्चियनों का बाइबल को फॉलो नहीं करेंगे। Am I clear?
మధ్యప్రదేశ్లో మధ్యప్రదేశ్లో వికలాంగులు చేసుకునే క్రిస్మస్ సెలబ్రేషన్స్కి అక్కడున్న ఆ ప్రదేశానికి సంబంధించిన ప్రెసిడెంట్ ఫీమేల్ అంజు భార్గవ్ తను వెళ్ళారు. ఆ సెలబ్రేషన్స్ పిలవకుండానే వెళ్ళారు. వెళ్ళి ఆ వికలాంగురాల్ని ఫిజికల్లీ హింసించారు. ఆ వికలాంగురాలతో తన బిడ్డ వస్తే నీ బిడ్డను వ్యభిచారానికి ఇక్కడికి తెచ్చావా, మత మార్పిడికి తెచ్చావా అని తను హింసించారు. అది న్యూస్లో కవర్ అయింది. కేరళలో పిల్లలు రోడ్ మీద క్యారల్స్ చేస్తూ ఉంటే విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ వాళ్ళు ఆ పిల్లల్ని కొట్టి వాళ్ళ ఇన్స్ట్రుమెంట్స్ అన్నింటినీ ధ్వంసం చేశారు. ఎంపీ, ఛత్తీస్గఢ్ ఇటువంటి ప్లేసెస్లో మాల్స్లలోకి వెళ్ళి లక్షల లక్షల నష్టం చేశారు. శాంటాక్లాస్ బొమ్మల్ని, క్రిస్మస్కి సంబంధించిన ప్రతి ఒక్క డెకరేటివ్స్ని అన్నింటినీ కూడా ధ్వంసం చేశారు. ఇవన్నీ ఇది ఒకటి రెండు అని కాదు, ఇటువంటి ఎన్నో న్యూస్ ఉన్నాయి. ఒక చర్చ్లో క్రిస్మస్ ఆరాధన జరుగుతుంటే దాన్ని డ్యామేజ్ చేసి ఆ చర్చ్కి ముందే హనుమాన్ చాలీసా చదవడం మొదలుపెట్టారు. ఒక చర్చ్లో క్రిస్మస్ ఆరాధన జరుగుతుంటే ఒక మనిషి లోపలికి వెళ్ళి ఆ చర్చ్ ఆరాధన జరుగుతుంటే మధ్యలో వెళ్ళి ఈ క్రిస్మస్ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాం, ఇండియాలో క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకోవద్దు అని ఒరిస్సా అనే ప్లేస్లో బీదవాళ్ళండి, వాళ్ళు ఏ సీజన్కి తగ్గట్టు వస్తువులు అమ్ముతారు. అటువంటి బీదవాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు అమ్ముతున్న వస్తువులన్నింటినీ ధ్వంసం చేసి ఇది హిందూ రాజ్యం, ఇక్కడ మీరు ఇటువంటి క్రిస్మస్కి సంబంధించిన వస్తువులు అమ్మడానికి వీలు లేదు, ఇక్కడ ఓన్లీ హిందుత్వానికి సంబంధించిన, కావాలంటే జగన్నాథ్కి సంబంధించిన వస్తువులు అమ్మండి. ఆ బీదవాడు రిక్వెస్ట్ చేస్తున్నాడు, బీదోళ్ళమండి వదిలేయండి, బీదోడివైతే బీదోడివైతే హిందుత్వానికి సంబంధించింది అమ్ము అని చెప్పేసి. ఇటువంటివి ఏవైతే హింస, ఇటువంటి ఏదైతే వీళ్ళు చేసిన ఈ యాక్ట్ ఏదైతే ఉందో, ఏ ఏ హిందూ దేవుడు, రాముడా, కృష్ణుడా, హనుమంతుడా? వీళ్ళు ఉచ్చరించి వీళ్ళు నమ్మి చెప్పే ఏ హిందూ దేవుడు హర్షిస్తారండి? ఎవరికి ఏ దేవుడు వచ్చి వీళ్ళని ప్రశంసిస్తారు? నా పేరు మీద మీరు ఇలా హింసలు చేశారు, చాలా మంచి పని చేశారు అని చెప్పేసి ఏ దేవుడైనా వీళ్ళని ప్రశంసిస్తారా? సనాతన ధర్మం పేరు మీద ఇవన్నీ చేశారు. సనాతన ధర్మం పరువుని ఇంటర్నేషనల్ హెడ్లైన్స్లో పాడు చేశారు. ఇంటర్నేషనల్గా మనకు సంబంధించిన ఎంతమంది పిల్లలు, మన కుటుంబంలో ప్రతి ఒక్క కుటుంబంలో ఒక బిడ్డ బయట కంట్రీస్లో, ఎక్కడైతే క్రిస్టియన్ మెజారిటీ ఉన్న కంట్రీస్లో వాళ్ళు వెళ్ళి చదువుకుంటున్నారు, అక్కడ జాబ్స్ చేస్తున్నారు. వాళ్ళు వీళ్ళ ప్రవర్తన వల్ల బయట చదువుకుంటున్న మన పిల్లలకి ఎంత నష్టము. వీళ్ళు ఇక్కడ ఏ హింస అయితే చేస్తున్నారో బయట ఉన్న మన పిల్లల మీద, మీరు క్రిస్టియన్ కంట్రీలో ఉన్నారు కాబట్టి మీరు హల్లెలూయా అనే అనండి, ఏమైనా అనండి, మీరు ప్రేయరే చేయండి, మీరు జీసస్ అనే అనండి అని వాళ్ళని హింసిస్తే అసలు దేని గురించి ఆలోచించారా అండి? దేని గురించి ఆలోచించారా? ఇక్కడ మన ప్రధానమంత్రి మోదీ గారు ఢిల్లీలో ఒక క్యాథెడ్రల్లో వెళ్ళి ఆ ప్రేయర్లో పార్టిసిపేట్ చేశారు. ఈ బజరంగ్ దళ్ సంఘ్, విశ్వ హిందూ పరిషత్కి సంబంధించిన వాళ్ళు ఒక్క నిమిషానికి ఆలోచించలేదా? మా నాయకుడు, మన నాయకుడు, మన దేశ ప్రధానే అక్కడ క్యాథెడ్రల్కి వెళ్ళి పార్టిసిపేట్ చేశారు, మనం ఇటువంటివి చేయడానికి వీలు లేదు అన్న భయం వీళ్ళలో ఎందుకు కలగట్లేదు? వీళ్ళు ఒక గవర్నమెంట్ కంటే, ఒక పోలీస్ సిస్టమ్ కంటే కూడా ఇంత బలవంతులు ఎలా అయిపోయారు? ప్రతి ఇన్సిడెంట్ వీడియో రికార్డ్ అవుతుంది, ఈ వీడియో రికార్డ్ అవుతుంది, వీళ్ళకి శిక్ష పడుతుంది అన్న భయం లేకుండా వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళు సిస్టమ్ కంటే ఇంత పై చెయ్యి వీళ్ళకి ఎలా వచ్చింది? వీళ్ళు చేసే ఈ పని వల్ల మీరు పోగొడతారా? నా వీడియో చూస్తున్న మీరు ఒక పది మంది అయినా హిందువులు ఉంటారు, మీరు ఎవరైనా వాళ్ళని ప్రశంసిస్తారా? మంచి పని చేశారు, వాళ్ళ వస్తువులన్నీ నాశనం చేశారు, మంచి పని చేశారు, పిల్లల్ని కొట్టారు, మంచి పని చేసావు, ఒక వికలాంగురాల్ని నువ్వు టార్చర్ పెట్టావు అని చెప్పేసి ఎవరన్నా మనలో ఎవరమైనా అండి దీన్ని ప్రశంసిస్తామా? మనలో ఉన్న భిన్నత్వంలో ఏకత్వం అన్న అంశాన్ని చిన్న వయసు నుంచి మన పిల్లలకి నేర్పిస్తున్నాం, స్కూల్ నుంచి నేర్పిస్తున్నాం, స్కూల్ కాలేజ్ వరకు నేర్పిస్తున్నాం. వాళ్ళు సడన్గా సడన్గా వాళ్ళు అడల్ట్స్ అవ్వగానే వాళ్ళ బ్రెయిన్లో ఈ పాయిజన్ నింపుతున్న వాళ్ళు ఎవరు? తల్లిదండ్రులుగా అయితే మనం నింపట్లేదు, స్కూల్లో టీచర్స్, ప్రిన్సిపల్ ఎవరు నింపడం లేదు. మరి వీళ్ళలో ఇంత హింసాత్మకమైన ఆలోచనలు, వాడు క్రిస్టియన్, వాడు ముస్లిం అన్న మాట వీళ్ళలో ఈ పాయిజన్ ఎవరు నింపుతున్నారు? ఒక్కసారి ఆ రోజు మణిపూర్లో జరుగుతున్న అటువంటి అత్యాచారం గురించి ఎన్నోసార్లు అన్నాము, ప్రధానమంత్రి మోదీ గారు ఒక్క మాట మాట్లాడితే బాగుండు అని చెప్పేసి. ఇంత అత్యాచారం జరుగుతుంది, ఇంత హింసలు జరుగుతున్నాయి, జరుగుతూ ఉన్నప్పుడు ఒక్కసారి మోదీ గారు ఒక్క స్టేట్మెంట్ ఇవ్వాల్సింది కదా, ఇవ్వాలి, ఇవ్వాల్సింది కాదు. మోదీ గారు ఒక్క స్టేట్మెంట్, ఎవరైనా క్రిస్టియన్ సెలబ్రేషన్స్ని డిస్టర్బ్ చేస్తే వాళ్ళు కఠినంగా శిక్షింపబడతారు అని మోదీ గారు ఒక్క మాట మాట్లాడితే ఎవరికైనా ధైర్యం ఉంటుందా ఇలా చేయడానికి? ఎందుకు మోదీ గారు మౌనంగా ఉన్నారు? మనం అందరం కూడా వెయిట్ చేద్దాం. మనం ఎంచుకొని పార్లమెంట్ అసెంబ్లీలోకి పంపించిన లీడర్లు ఉన్నారు. మన భారతదేశానికి, మన భారత ఖ్యాతికి జరుగుతున్న నష్టము, ఈ నష్టము అందరి వల్ల కాదు, కొంతమంది వల్ల. బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, సంఘ్ పరివార్ వాళ్ళు సనాతన ధర్మం అన్న పేరు తీసుకొని చేస్తున్న ఈ హింసల గురించి పార్లమెంట్ అసెంబ్లీలో ఎవరు గొంతెత్తారు, ఎవరు మాట్లాడతారు? ఈ విషయం కోసం నేను వెయిట్ చేస్తున్నాను. మాట్లాడడమే కాదు, అదొక హిందూ ఫెస్టివల్ కావచ్చు, ముస్లిం ఫెస్టివల్ కావచ్చు, అదొక క్రిస్టియన్ ఫెస్టివల్, ఏదన్నా కావచ్చు, దేనికి ఎవ్వరు అడ్డు రావడానికి వీల్లేదు. ఏ ఫెస్టివల్ కూడా ఎవరు ఆపడానికి వీల్లేదు. అది మన భారత రాజ్యాంగం ఒప్పుకోదు. ఎవరూ భారత రాజ్యాంగం కంటే ఎక్కువ కాదు. నేను ఒక క్రిస్టియన్ అయినందుకు మాట్లాడడం లేదు. ఈ దాడి ఒక హిందూ మీద క్రిస్టియన్ చేసినా, ఒక క్రిస్టియన్ మీద హిందూ చేసినా, ఒక ముస్లిం మీద హిందూ చేసినా, ఒక హిందూ మీద నాన్ హిందూ చేసినా, నాన్ హిందూ మీద హిందూ చేసినా, ఎవరు ఎవరి మీద చేసినా, నా సాటి భారతీయుడి మీద ఇటువంటి హింస, ఇటువంటి హింస ఎవరు చేసినా కానీ నా గొంతు ఇలాగే మాట్లాడుతుంది. దీని గురించి ఏ నాయకుడు మాట్లాడబోతున్నాడు, ఏ నాయకుడు గొంతు ఎత్తబోతున్నాడు? జై భారత్, జై సంవిధాన్.